Nellore వీఆర్ హైస్కూల్ ఆధునీకరణ పనులను పరిశీలించిన మంత్రి నారాయణ తొలగించిన భవనాల స్థానంలో ప్లే గ్రౌండ్ ఏర్పాటుపై అధికారులకు పలు సూచనలిచ్చారు. కాంపౌండ్ వాల్ పటిష్టంగా నిర్మించాలని ఆదేశించిన మంత్రి వీఆర్ హైస్కూల్ను పేద పిల్లల కోసం సిద్ధం చేస్తున్నాం, ఎన్సీసీ ఆధ్వర్యంలో పనులు శరవేగంగా సాగుతున్నాయని, ఎన్నికల సమయంలో ఎనభై వేల ఇళ్లు తిరిగానని, పేద పిల్లల చదువుల దుస్థితి చూశానని, వాళ్ళందరికీ కార్పొరేట్ తరహాలో విద్యాలయం ఏర్పాటు చేస్తానని హామీ ఇచ్చారు. వైఎస్ఆర్సీపీ నిర్వీర్యం చేసిన వీఆర్సీని ఎంచుకున్నాను. మంత్రి నారా లోకేష్ కూడా ఆమోదం తెలిపారు. దారిద్ర్య రేఖకు దిగువనున్న పిల్లలకే ఇక్కడ అవకాశం కల్పిస్తాం. ఏడాదికి వెయ్యి మంది చొప్పున ఐదేళ్లకు ఐదు వేల మంది పేద పిల్లలకు అడ్మిషన్ కల్పిస్తాం. పిల్లలకు ఉచిత ట్రాన్స్పోర్ట్ కల్పిస్తాం. ఉచిత పౌష్టికాహారం అందిస్తాం. కార్పొరేట్ ను తలదన్నే రీతిలో సౌకర్యాలు కల్పిస్తాం. పాడుబడ్డ భవనాలు తొలగించి ప్లే గ్రౌండ్ ఏర్పాటు చేస్తున్నామని అన్నారు.
శంకుస్థాపనలు చేసి అరవై రోజుల్లో పూర్తి చేసి అందిస్తామని శంకుస్థాపన కూడా మేము చేయకుండా ఎక్కడికక్కడ స్థానిక ప్రజల చేత చేయించి ఇవన్నీ కూడా అరవై రోజుల్లో పూర్తి చేసి ప్రజలకు అందిస్తామని మాట చెప్పడం జరిగింది. ఆ చెప్పిన మాట కట్టుబడి నలభై ఒక్క కోట్ల వ్యయంతో రెండు వందల ముప్పై తొమ్మిది అభివృద్ధి పనులు అరవై రోజుల్లో పూర్తి చేసి ఈనాడు ఎక్కడికక్కడ ప్రజల సాక్షిగా గౌరవ మంత్రి నారాయణ గారి దగ్గర నుంచి, పార్లమెంటు సభ్యులు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారి దగ్గర నుంచి, నగర మేయర్ పోట్లూరి స్రవంతి గారి దగ్గర నుంచి, శాసనమండలి సభ్యులు బీదా రవిచంద్ర గారు, అదేవిధంగా జిల్లా కలెక్టర్ ఆనంద్ గారు, కమిషనర్ నందన్ ఓబులేష్ గారు, ఈ డివిజన్ కార్పొరేటర్ అరవ శాంతి గారు వేలాది ప్రజల సమక్షంలో ఈరోజు ప్రజలకి అంకితం చేయడం జరిగింది. అరవై రోజుల్లో ఈ దేశ చరిత్రలో ఎప్పుడు ఎక్కడా లేని విధంగా నాణ్యతా ప్రమాణాలతో పూర్తి చేసి అందించిన ఈ మూడు వందల ముప్పై తొమ్మిది అభివృద్ధి పనులని భారత్ సింధూర్ యుద్ధ వీరులకి అంకితం చేస్తున్నానని మీ అందరి కరతాళ ధ్వనుల మధ్య చాలా స్పష్టంగా తెలియజేస్తూ ఉన్నా. ఈరోజు మనం మన కుటుంబాలతో సంతోషంగా ఉన్నామంటే, సుఖంగా ఉన్నామంటే సియాచిన్ పర్వతాల్లో, కార్గిల్ కొండల్లో ఎముకలకు ఎండుతూ, వర్షానికి తడుస్తూ, అటక్ నుంచి కటక్ దాకా, కాశ్మీర్ నుంచి కన్యాకుమారి దాకా విస్తరించిన ఈ సువిశాల భారత పవిత్ర పుణ్యభూమిని రక్షించేదానికి బలిదానాలు, రక్త తర్పణాలతో భారత మాత ముద్దు బిడ్డలుగా పునీతులవుతున్నటువంటి వారందరికీ కూడా ఆ యొక్క భారత్ సింధూర్ యుద్ధ వీరులకి అంకితం చేస్తూ ఉన్నాం. అంతేకాదు, భారత్ సింధూర్ యుద్ధంలో తెలుగు రాష్ట్రాలు మన ఆంధ్రప్రదేశ్లో చెందిన వీర జవాన్ మురళీ నాయక్ వీరమరణం పొందాడు. ఈ నలభై ఒక్క కోట్లతో చేపట్టిన అభివృద్ధి పనుల్లో ఒక ముఖ్యమైన అభివృద్ధి పనికి అతి త్వరలోనే భారత్ సింధూర్ వీర జవాన్ మురళీ నాయక్ ఆ యొక్క రోడ్డుకి శంకుస్థాపన చేస్తామని కూడా మాట ఇస్తూ ఉన్నా. ఏదైతే ఆ యొక్క వీర జవాన్ మురళీ నాయక్ పేరుతో. మరి ఇంతటి అవకాశాన్ని నాకు కల్పించినటువంటి గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారికి, యువ నాయకుడు నారా లోకేష్ గారికి, మున్సిపల్ శాఖ మంత్రులు పొంగూరు నారాయణ గారికి, పార్లమెంట్ సభ్యులు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారికి, శాసనమండలి సభ్యులు బీద రవిచంద్ర గారికి, మా యొక్క నగర మేయర్ పోట్లూరు శవంతి గారికి, ఈ డివిజన్ కార్పొరేటర్ అరవ శాంతి గారికి, మూడోసారి నన్ను ఎమ్మెల్యేగా చేసిన nellore రూరల్ నియోజకవర్గ ప్రజలకి, మూడోసారి నన్ను ఎమ్మెల్యేగా చేసిన, నా కోసం కష్టం చేసిన తెలుగుదేశం పార్టీ కూటమి నాయకులకి, కార్యకర్తలకి అందరికీ పేరు పేరున పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ, ఇది నా పూర్వజన్మ సుకృతంగా భావిస్తూ అతి త్వరలోనే పార్లమెంటు సభ్యులు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారి సహాయ సహకారాలతో మరో శుభవార్త కూడా రూరల్ ప్రజలకి తెలియజేయబోతూ ఉన్నాం. ఏదైతే కొండాయిపాళెం గేట్, భక్తవత్సల నగర్ రైల్వే గేట్ల వద్ద అండర్ బ్రిడ్జీలు అతి త్వరలోనే విడుదలవుతాయని కూడా బలంగా నమ్ముతూ ఉన్నా. అదేవిధంగా మెడికల్ హాస్పిటల్ వద్ద మరో ఫ్లైఓవర్ కూడా మున్సిపల్ శాఖ మంత్రి పొంగూరు నారాయణ గారు, వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు అన్ని ప్రయత్నాలు చేస్తూ ఉన్నారు. అది కూడా శాంక్షన్ అవుతుందని చెప్పని మనసా వాచ నమ్ముతూ nellore రూరల్ మండలంలో పద్దెనిమిది గ్రామాలకి త్రీ ఫేజ్ కరెంటు కింద ఇరవై నాలుగు కోట్ల నిధులు విడుదలైనవి, పనులు ప్రారంభమైనవి. ఆగస్టు కల్లా కూడా అవన్నీ పూర్తి చేస్తామని మాట చెప్తూ నగర కార్పొరేషన్లో కూడా ఇంకా ఇంకా చేయాల్సినవి చాలా ఉన్నాయి. ఇప్పుడు దాకా చేసింది గోరంతే, కొండంతా ఉంది. ఎందుకంటే రూరల్ నియోజకవర్గ కాలనీలు వేగవంతంగా విస్తరిస్తూ ఉన్నాయి. సామాన్య, పేద, నిరుపేద, మధ్యతరగతి కుటుంబాలు ఉండే ప్రాంతాల్లో కనీస వసతుల కోసం స్థానిక శాసనసభ్యుడిగా అంటే మీ కోటంరెడ్డి శ్రీధర్రెడ్డిగా, మీ కుటుంబ సభ్యుడిగా శక్తి వంచన లేకుండా అన్ని రకాల ప్రయత్నాలు చేస్తానని మాట ఇస్తూ సెలవు తీసుకుంటూ ఉన్నా. భారత్ మాతాకి జై.